Welcome to Kittu channel. ఏదో పావు భాజీ చేస్తున్నాను. క్యారెట్, క్యాప్సికము, ఆలు, పచ్చి బఠానీలు, బీన్స్ అన్నీ కలిపి కప్పున్నర ఉండాలి. ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇందులో బటర్ వేసుకొని, సాల్ట్ వేసుకొని మెత్తగా 3 విజిల్ వచ్చేంత ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని అది కరిగిన తర్వాత ఇందులో ఆనియన్ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. క్యాప్సికమ్ సన్నగా తరుక్కొని వేసుకొని సాల్ట్ వేసుకోవాలి లైట్గా. 3 టేబుల్ స్పూన్ బటర్ వేసుకుని కరిగిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్, క్యాప్సికమ్, సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమోటాలు మెత్తగా గ్రైండ్ చేస్తే పేస్ట్ వేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వేసుకొని 5 టమోటాలు తీసుకున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పేస్ట్ను అందులో వేసుకోవాలి. పసుపు అందుకు వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేయాలి. 2.5 టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ పొడి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ పావు బాజీ మసాలా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇది ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు. మసాలా బాగా ఏగనీయాలి. ఉడకబెట్టి స్మాష్ చేసుకున్న వెజిటేబుల్ ఇందులో వేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇదంతా జస్ట్ ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చివరిగా కస్తూరి మేతి చేత మీద మెదుపుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకున్నాక కరిగిన తర్వాత అందులో లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. రెడ్ చిల్లీ వేసుకోవాలి. పావుబాజీ మసాలా కొంచెం వేసుకోవాలి. ఇలా వీటింట్లో పెట్టి వేడి చేసుకొని కాల్చుకోవాలి. పావుబాజీ లేకుండా చిన్న బన్నుతో కూడా చేసుకొని తినచ్చు.
ఇందులో చివరిగా దీనిపైన నిమ్మకాయ పిండుకోవాలి. ఆనియన్ వేసుకోవాలి. అంతే, పావు బాజీ రెడీ.